మీకు ఒక సీక్రెట్ అయితే మీకు చెప్పదలుచుకుంటున్నాను. ఇది చూడండి, నేనైతే ఒక షాంపూతో మీ ముందుకు వస్తున్నాను. ఆ షాంపూ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారా, చాలా ఈ ప్యాకింగ్ కూడా చాలా ఒక కార్డ్ అయితే కూడా వచ్చిందండి. చూడండి, దీనికి చూసారా, దీన్ని ఎలా పెట్టుకోవాలనేది ఇక్కడ ఇచ్చారండి. మీరు దీన్ని చూడండి. ఇదైతే నేను పక్కన పెడుతున్నా. తర్వాత ఆ ఆయిల్ ఎక్కడుందో చూడండి. దీనికి ఎంత ప్యాకింగ్ అయితే ఉన్నదో చూసారా. దీనికైతే ఇదేంటండి గట్టిలాగా ఉన్నది, మరి నాకైతే తెలియదు. నెక్స్ట్ దీనికి ఒక పేపర్ రోల్ వచ్చిందండి. చూసారా ఈ పేపర్ రోలు. తర్వాత ఇది కూడా చూడండి, ఈ షాంపూలో హిబిస్కస్ అంటే మందార పూలతో కలిపిన షాంపూ అయితే ఉందండి. నెక్స్ట్ దీన్ని అయితే ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇది చాలా ఇప్పుడు నేనైతే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో
హ్యాండ్.
ఇదైతే తీసుకున్నాను. తీసుకొని ఇలానైతే అప్లై చేసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు ఇలా మర్దన చేయాలి. ఇలా అప్లై చేసుకొని విప్పుకున్న తర్వాత ప్రతి ఒక్కదాన్ని అప్లై చేసుకోవాలి. ఎలా చేయాలో నేను డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తున్నానండి. మీరు కనుక ఎలా చేయాలో తెలియకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి అందుబాటులోనైతే ఉన్నది ఇది. ప్రతి ఒక్కరూ యూజ్ చేయండి. చాలా బాగుందండి. నా జుట్టు కూడా చూసారు కదా, చాలా గ్రోత్ వచ్చింది, పెరిగింది. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.